అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనం మనం ధ్యానం చేసుకుందాం. మన యొక్క ఆత్మీయ జీవితంలో ఏదైనా ఖచ్చితంగా చేయాల్సిన పనులు ఉన్నప్పుడు, ఖచ్చితంగా చేయాల్సిన పనులు ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సిందే, లేకుంటే దానివల్ల నష్ట నష్టపోతాం, దానివల్ల నష్టాన్ని చవి చూ చవి చూడాల్సి వస్తుంది. అయితే మనం ఉద్యోగం చేసే టైంలో అయితే మనం ఇన్ పంచు అవుట్ పంచు చెయ్యకపోతే మనకి లాస్ అప్పే, జీతం కట్ అయిపోతుంది. అలాగే కరెంటు బిల్లు ఆన్ టైం కట్టకపోతే పెనాల్టీ పడుతుంది, తర్వాత కనెక్షన్ తీసేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాగే ఎల్ఐసీలు ఒకవేళ కడుతుంటే ఆన్ టైం కట్టకపోతే పాలసీ ల్యాప్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎవరికైనా మనం డబ్బులు పంపించాలి అనేసి అంటే అన్ని విషయాలు కూలంకషముగా తెలుసుకొని నెంబరు అంతా క్రాస్ చెక్ చేసుకొని ఒక రూపాయి పంపించి వెరిఫై చేసుకొని అప్పుడు పంపించాలి, లేదంటే నష్టపోతాం. ఎవరైనా మనకు ఆన్లైన్లో మెసేజ్ పెట్టి నేనే నాకు కొద్దిగా అవసరం ఉంది డబ్బులు పంపించు అంటే ఆలోచించకుండా పంపించేసామే అనుకో, మనం అసలులో పంపించకుండా మధ్యలో ఈ ఫ్రాడ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. నేను ఎందుకు ఈ మాటలని చెప్తా ఉన్నాను అనేసి అంటే, ఈనాటి కాలంలో మనము ఏది చేసినా సరే సమయోచితముగా ఆలోచించి జ్ఞానపూర్వకంగా సమాధానం చెప్పి క్రీస్తు ప్రభుల వారి యొక్క ఆత్మ సహాయము తీసుకొని నష్టపోకుండా శ్రద్ధ కలిగి ముందుకెళ్ళే ఉన్నతమైన ఆత్మీయ స్థితిలో జాగ్రత్తలో మనం ఉండాలి అనేది దేవుని యొక్క మాట అయి ఉన్నది, దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. అందుకు దేవుని యొక్క సహాయం మనం ఖచ్చితంగా తీసుకోవాల్సింది. అందుకు ప్రభువా నాకు ఏకాగ్రతను దయచేయండి, ప్రభువా నాకు సమయోచిత జ్ఞానం దయచేయండి, ప్రభువా నాకు నా సంపాదనను చిల్లి సంచిలో వేసుకునేవాడిగా కాకుండా నేను నా కుటుంబము సంతృప్తిగా సమృద్ధిగా అనుభవించేవారిగా ఉండుటకు సహాయము దయచేయండి అని చెప్పి మనం వేడుకొన బద్ధులమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయంలో మనము సమాధానం కలిగి నెమ్మది కలిగి దేవుని యొక్క సహాయంతో ముందుకు సాగాలి. మనం ఎవరితోనైనా సరే మాట్లాడుతున్నప్పుడు వారు అడిగిన దానికి సమయోచితముగా సమాధానకరముగా సమాధానం చెప్పకపోతే ఆవేశముతోనూ ఆక్రోశముతోనూ కోపముతోనూ వేరే వాళ్ళ ప్రేరేపణతోనూ మనము మన యొక్క అసలు స్వభావాన్ని కోల్పోయి, సమాధానం కోల్పోయి, మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడే అటువంటి విపరీతమైన దౌర్భాగ్యపు పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలా ఉండకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం వాక్యాన్ని బట్టి ఆలోచించినట్లయితే వాక్యము సామెతల గ్రంథంలో పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు ఏమని చెప్తా ఉందంటే, బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము, వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును. హల్లెలూయా. ఏమంటున్నాడండి? వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును. మనం వివేకము కలిగి ఆ వివేకము దేవుని దగ్గర నుంచి పొందుకొని మనము ముందుకు సాగాలి. బుద్ధి లేని వారిగా, మూఢత్వం కలవారిగా ఉండకూడదు. బుద్ధి లేని వాడికి మూఢత్వం సంతోషకరమేమో, కానీ వివేకం గలవాడైతే చక్కగా మాట్లాడతాడు, చక్కగా బదులిస్తాడు, లోభం లేకుండా బదులిస్తాడు, కపటము లేకుండా బదులిస్తాడు. కపటము అనేది ఉంది అనేసి అంటే అది భ్రష్టత్వానికి సూచన అయి ఉన్నది. ఒకవేళ అటువంటి ఆలోచనలు, అటువంటి తలంపులు ఉన్నట్లయితే, అటువంటి ప్రేరేపణలు ఉన్న వారితో కూడా మనం ఉండకూడదు. జాగ్రత్తగా మనం ప్రవర్తించాలి. మూఢత్వం గలవాడు ఊరికే తొందరపడి సమాధానం ఇస్తాడు. ఏ విషయంలో కూడా తొందరపాటు పనికిరాదు. ఇంకోటి ఏంటంటే, తొందరగా పని చేయవాడు బుద్ధిహీనుడు. తొందరగా పని చేయవాడు నష్టం చేస్తాడు, తప్పు చేస్తాడు, తద్వారా మొదటిగా మోసం వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే వాడు చాలా ఫాస్ట్గా చేస్తాడు, సంతోషమే, కానీ ఏం లాభం, సరిగ్గా చేయడు. మనము అటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. తీతుకు పత్రిక రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు మాట చెప్తున్నారు చూడండి. మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో తీసుకున్నట్లయితే, మనము మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. అవి పుట్టుకతో రావు, నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. అయితే ఏంటా సత్క్రియలు అనేది మనము ధ్యానం చేస్తే చూడండి, మూడవ అధ్యాయంలో ముందు మూడు నుంచి, రెండు నుంచి, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవనిని దూషింపక. మళ్ళీ చెప్తున్నాను, నో నోరేసుకుని పడిపోకుండా ఆలోచించి మన నోటి నుంచి ఎప్పుడు కూడా నో నెగిటివ్ మాటలు రాకుండా ఉండాలి. జగడమాడని వారును శాంతులనై ఉండవలననియు వారికి జ్ఞాపకము చేయము. ఏం చేయాలంటండి? ఎవరిని దూషించకూడదు, గొడవలు పెట్టుకోకూడదు, శాంతము కలిగి క్రీస్తు స్వభావాన్ని కలిగి ముందుకు సాగాలని చెప్పి వారికి జ్ఞాపకం చేయము. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమే. మనం ఇంతకుముందు అలా ఉండేవాళ్ళం, ఇప్పుడు కూడా మళ్ళీ అలా ఉంటే మరి క్రీస్తుని ఎరిగినట్టు అర్థమేంటి? క్రీస్తును తెలుసుకున్నామని, నమ్ముకున్నామని, ఆయన యందు విశ్వాసం ఉంచామని, నీతిమంతులు తీర్చబడ్డామని రుజువేంటి? కాబట్టి మనము అలా ఉండకూడదు. మునుపు అవివేకములంట, మునుపు అవిధేయులము, అవునా? మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకు భోగములకు దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచూ అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని ఇప్పుడు మనలో ఆ దుష్టత్వం ఉండకూడదు, ఆ సుఖభోగాలకు దాసులమై ఉండకూడదు, అసూయ అస్సలు ఉండకూడదు. జాగ్రత్త కలిగి కాలం గడుపుచు మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే, యేసుక్రీస్తు ప్రభుల వారి కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, అంటే బాప్తిజము ద్వారాను, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. కాబట్టి కేవలం మనం ఏం చేయాలంట? ఆలోచన, మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఆ పరిశుద్ధాత్మ దేవుని సహాయము చేత మనం ఏం చేయాలి అంటే సత్క్రియలయందు మనస్సుంచుచు అవి అవి మనకు ప్రయోజనకరముగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అంతేకాకుండా తొమ్మిదవ వచనం, అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములు నిష్ప్రయోజనము వ్యర్థములై ఉన్నవి. మనము లేనిపోని ఆలోచనలు పెట్టుకొని అందరినీ నేను ఒక్కనే రక్షించేస్తాను, ఇప్పుడే రక్షించేస్తాను అనే దురాలోచన కాకుండా సమయం సమయం వచ్చినప్పుడు వాళ్ళు రక్షించబడతారు. వారికి సత్యాన్ని మనం వివరించామా లేదా, మనము సత్య సంబంధులుగా జీవిస్తున్నామా లేదా, యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకుని జీవిస్తున్న తర్వాత మనలో మార్పు అనేది వచ్చిందా లేదని వాళ్ళు స్పష్టంగా గమనిస్తూ ఉంటారు, మనల్ని చదువుతూ ఉంటారు వాళ్ళు. ఆ విషయంలో మనం రూఢీ చేసుకుంటూ ముందుకు సాగినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు రక్షించబడతారు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో ఏటి విషయంలో కూడా తొందరపాటు కాకుండా సమయోచితంగా ప్రవర్తించేవారుగా మనము ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకు సహాయం చేయడానికి మనం సేవిస్తున్న దేవుడు సిద్ధహస్తుడు. చూడండి, హెబ్రీయులకు పత్రిక రాస్తూ అపొస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు నాలుగవ అధ్యాయం పదిహేను పదహారులో, మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో ఆయన కృపాసనము యొద్దకు చేరుదము. మనము ఈ యొక్క బలహీనత నుంచి బయటపడాలి అనేసి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క సహాయం కావాలి. కాబట్టి ఆ దేవుని యొక్క సహాయం పొందు నిమిత్తము ఎల్లవేళలా కూడా ప్రార్థన, దేవుని యందు భయభక్తులు కలిగి, అంటే మనలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టినట్లయితే మన మైండ్ కాన్సన్ట్రేషన్తో ఉంటుంది. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే రేపటి గురించిన భయం లేకుండా, ఆందోళన లేకుండా ఉండగలుగుతాము, చింత లేకుండా ఉండగలుగుతాము. నిశ్చింతగా మనం ఉన్నప్పుడు ఏకాగ్రతతో పనిచేస్తాము. అప్పుడు నష్టపోకుండానట్లు జాగ్రత్త కలిగి ముందుకు సాగేవారుగా ఉంటాము. కాబట్టి సమయోచిత జ్ఞానముతో ఆలోచన, సమయోచిత జ్ఞానముతో వివేచన, సమయోచిత జ్ఞానముతో మనము ముందుకు సాగేవారుగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రయత్నం చేద్దామా? ప్రభు సహాయం తీసుకుందామా? ఏ విషయంలో కూడా మొదట తొందరపడద్దు. ఏ విషయము కూడా ఇదే ఫైనల్ అనుకోవద్దు. ఏ విషయంలో కూడాను ఎక్కడి నుంచో ఎవరో సహాయం చేస్తారనుకోకుండా నువ్వే ప్రయత్నం చేస్తూ ఉన్నదాంతో సంతృప్తి చెంది చేసినంత మట్టుకు సంతోషాన్ని పొందుకొని ఆయన యందు నిరీక్షణ ఉంచి భయపడక, బాధపడక, అసూయ చెందక, వ్యర్థమైన వాటి యందు నోరేసుకుని పడిపోకుండా జాగ్రత్త కలిగి మాటను జాగ్రత్తగా అదుపుగా అదుపుగా మాట మాట్లాడుతూ పొదుపుగా కార్యములు చేస్తూ, అంటే వ్యర్థమైన వాటిని కాకుండా మంచి కార్యములు చేస్తూ సమాధానకరముగా దేవుని యొక్క సన్నిధికి పాత్రులుగా ఎంచబడదాం. దేవుని యొక్క సన్నిధిలో ఆయన కృపకు పాత్రులుగా ఎంచబడదాం. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, ప్రేమగలన తండ్రి, ఘనుడా, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభువా, మీ యొక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు నాయన. చాలా సందర్భాల్లో మేము నష్టపోతున్నాం తండ్రి. చాలా సందర్భాల్లో మాకు తెలియకుండానే లాస్ అయిపోతుంది. మిమ్మల్ని తెలుసుకున్న తర్వాత కూడాను మేము వ్యర్థమైన వాటి యందు మనసుంచుచు ప్రభువా నష్టాన్ని చవిచూసేవారుగా ఉంటున్నాం. అలా మేము ఉండకుండానట్లు మాలో నైనా శ్రేష్టమైన మార్పు కలిగి, జ్ఞానము కలిగి, వివేచన కలిగి ముందుకు సాగేవారుగా ఉంటూ అనేకులకు మేలుకరమైన పాత్రగా, అనేకులకు మాదిరికరమైన పాత్రగా మేము జీవించిన నిమిత్తము మమ్మల్ని బలపరిచి భద్రపరచమని వేడుకుంటూ క్రీస్తు యేసు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day. Thank you my.
Thank you.